హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల మరొక మంచి రెసిపీతోటైతే మీ ముందుకైతే వచ్చేసానమాట. ఏం రెసిపీ గెస్ చేయండి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ అంటే తినకూడదు కానీ ఫ్రెండ్స్, అందుకని వెజ్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను అనమాట, రెడీ చేస్తున్నాను. సో ఈ రోజైతే యాక్చువల్గా అయితే మార్కెట్ అయితే ఉంది, ఫుల్గా బీభత్సంగా వర్షం పడుతుంది తెలంగాణలో, అందుకే వెళ్ళటానికి కుదరలేదు. సో ఇంట్లో ఉన్న కూరగాయలతో అయితే నేనైతే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం ముందుగా అయితే 2 టమాటాలు, 2 బంగాళదుంపలు, 2 వంకాయ, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, బెండకాయలతో అయితే ఈరోజు అయితే వెజ్ బిర్యానీ అయితే చేస్తాను అనమాట. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామే. అంతకన్నా ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. శుభ్రంగా వాష్ చేసుకొని అయితే మొత్తం అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా కుక్కర్ అయితే పెడుతుంది. ఫస్ట్ టైం అయితే కుక్కర్లో అయితే ట్రై చేస్తున్నారు, మరి ఎట్లా వస్తుందో ఏమో, ఇంకంతా దేవుడి దయ వల్ల, ఇంకా నా దయ. ఇంకా వేసుకొని బిర్యానీలకు సంబంధించిన వస్తువులన్నీ వేసుకున్నాను అనమాట. యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు కొంచెం అవన్నీ వేసుకొని, ఆనియన్ కూడా వేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. పచ్చివాసన అయిపోయిన తర్వాత ఇంకా అన్నిట్లోకి అయితే బంగాళదుంప ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా మనం కట్ చేసుకున్న అన్నీ వేసుకొని కొంచెం రుచికి తగ్గట్ట ఇంకా గల్లుప్పు కూడా వేసుకొని అవి మొత్తం మగ్గనివ్వాలన్నమాట పూర్తిగా. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా కూడా అయితే వేసుకున్నాను. బాగా టేస్ట్కి సరిపడు, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది ఈ మసాలాలు వేయటం వల్ల. సో నేనైతే గ్లాసున్నర బియ్యం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. గ్లాసున్నర బియ్యానికి అయితే నేను 2 గ్లాసున్నర వాటర్ అయితే పోసాను. ముందుగా అయితే నేను అరగంట సేపు అయితే బియ్యం అయితే నానబెట్టాను ఫ్రెండ్స్. నా దగ్గర బాస్మతి రైస్ అయితే లేదు, ఇంట్లో ఉన్న రైస్ తోటి అయితే చేస్తున్నాను. ఇట్లా కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. సో ఇంకా మూత అయితే పెట్టేశాను. ఇంకా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది మనకు, పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందంట. నేను యూట్యూబ్లో చూశాను, ట్రై చేయాలి మరి ఎట్లా ఉంటుందో ఏమో, రైస్ బాగుంటుందో ఇత్తులు ఇత్తులుగా వస్తుందో పర్ఫెక్ట్గా ఉడుకుతుందో ట్రై చేద్దాం. సో ట్రై చేస్తే మాత్రం బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నేనే ఆశ్చర్యపోయాను, అసలు వచ్చిద్దో రాదో అనుకున్నాను అనమాట. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీని కాంబినేషన్గా అయితే నేనైతే వంకాయ, అదే గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కాంబినేషన్, ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా అయినట్టయితే చికెన్ కర్రీ చేసేదాన్ని, కానీ కార్తీక మాసం కదా ఫ్రెండ్స్, అందుకని నాన్ వెజ్ తినకూడదు కదా, అందుకని వెజ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, దేంట్లో అయినా కానీ పర్ఫెక్ట్గా అయితే సూపర్గా ఉంటుంది. గుత్తి వంకాయ కర్రీ చేయటం ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టానమాట, అందుకే నేనైతే చెప్పటం లేదు, ప్రాసెస్ చూపిస్తున్నాను అంతేనమాట. సో ప్రాసెస్ అయితే శుభ్రంగా కంప్లీట్ అయిపోయింది, ఇంకేం లేదు ఫ్రెండ్స్. మనం ఇంకొక స్టాండ్లో పెట్టుకొని ఇంక ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని అన్నట్లో గిన్నె పెట్టుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని అవి కాలిన తర్వాత మనం వంకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వంకాయలు కూడా నూనెలో వేయించుకొని పక్క తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత అదే నూనెలోకి అయితే ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ మసాలా కూడా బాగా వేగనీయాలి. వేగిన తర్వాత ఈ గుత్తి వంకాయలు వేసుకొని తిప్పుకోవటమేనమాట. చాలా సింపుల్, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మా చిన్నోడు ఉన్నాడే ఫ్రెండ్స్, అసలు నేను వీడియో తీస్తుంటే అసలు ముందుంటాడనమాట చెడగొట్టడానికి ముందే మా చిన్నోడు ఉంటాడు. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్.